ఫ్రెండ్స్, మన పిల్లల కోసం మేమే ఇట్లా సింపుల్ గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కాలీఫ్లవర్ పకోడీ.
ఏంది రేష్మా, ఏం చేస్తున్నా?
ఏం లేదు, కాలీఫ్లవర్ తో పకోడీ చేస్తున్నా.
క్లారిఫ్లవర్తో పకోడీ చేస్తున్నావా?
ఆ.
ఏమేం కలుపుకోవాలి దీంట్లో?
దాంట్లో 4 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ పిండి, 2 స్పూన్ శనగపిండి,
2 స్పూన్.
గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్ది కారం, పసుపు,
తగినంత వేసుకోవాలా?
సాల్ట్. ఇలా కలిపి పెట్టేసుకొని ఆయిల్ పెట్టి హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఫ్రై చేసుకోవడమే.
సరే కానీ.
అర్థమైందా?
అర్థమైంది మేడం.
ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేసేసుకోవాలి.
ఎన్ని? ఒకటా కాలీఫ్లవర్?
ఒక చిన్న పువ్వు, కాలీఫ్లవర్ పువ్వు. ఇవాళ స్కూల్ లేదుగా పిల్లలకి, ఇంట్లో ఉన్నారుగా. పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్. ఇలా మేము ఇంట్లో తయారు చేసి ఇవ్వచ్చు పిల్లలకి.
బాగుంటాయా?
సింపుల్ గా చేసేసుకోవచ్చు.
నేను ఎప్పుడు తినలేదు కదా అమ్మాయి. ఎప్పుడు తినలేదే.
ఇప్పుడు తినండి.
టేస్ట్ ఉండిద్దా బాగా?
సూపర్ గా ఉంటుంది.
ఏంది మా చికెన్ పకోడా లాగా చేసుకోవాలి ఏంది మాయ్?
అవును.
అంతేనా?
కొద్దిగా ఫుడ్ కలర్ కావాల్సిన వాళ్ళు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. సరేనా?
సరే మేడం.
నేను కొద్దిగా అయితే వేసాను లైట్ గా.
సుహానా, ఏంది మీ మమ్మీ అందు వండుతుంది అలా?
కాలీఫ్లవర్ చూస్తాను, నోరు బా, నోరు పోతుంది.
ఏందో నువ్వు నన్ను కొరికేటట్టున్నావు ఏంది మాయ్?
అవును, కొరుకుతా.
మీకోసం చేస్తుందా మీ మమ్మీ? ఆడిపోతున్నావు, రెడీ అయ్యావు?
Birthday party.
నేను కూడా రమ్మంటావా?
రా.
ఆ?
రా.
రావచ్చా?
ఆ.
ఏం తెచ్చుకోవాలా?
బూందీ లడ్డు, కాఫీ లడ్డు.
అవునా? ఆ? ఎన్నింటికి బర్త్డే పోయేది?
7, 7.
7కి వెళ్ళాలా? మీ అన్న రాడా?
No, no.
ఉం? ఎవరు పిలిచింది? మీ ఫ్రెండ్ పిలిచిందే ఏంది? ఎన్నింటికి బర్త్డే కేకు కటింగ్?
7.
నువ్వు ఒక్కదానివేనా? మేము కూడా రావచ్చా అమ్మాయి?
నువ్వు కూడా దా, ఎవరో.
సరే, వస్తాలే మాయ్. కాలీఫ్లవర్ అయిపోయింది రేష్మా.
ఫైనల్ గా రెడీ అయిపోయింది కాలీఫ్లవర్ పకోడీ.
చికెన్ పకోడా లాగా ఉంది కదా మాయ్?
అవును.
భలే ఉందే.
బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది మాయ్. సుహానా, ఒకటి తీసుకోమ్మా. ఒకటి తీసుకుని తిని ఎట్టుందో మాకు చెప్పు.
సూపర్ ఉంది.
ఉం?
సూపర్ ఉంది.
బాగుందా? బాగుందా? బ్రహ్మాండంగా ఉందా?
బాగుంది.
బాగుందా? రేపో తిని పో.
ఫ్రెండ్స్, మన పిల్లల కోసం మేమే ఇట్లా సింపుల్ గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కాలీఫ్లవర్ పకోడీ.
అవునా మేడం?
అవును. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొత్త వాళ్ళు మా ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. చెప్పమ్మాయి నువ్వు కూడా సుహానా.
బాయ్.